ఇదిగో ప్రజెంట్ మా పెద్దమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అయితే ఇదిగో పొలా అంటే కొండపోడు నుంచి వెళ్ళిపోతున్నారు. ఇదిగో చూడండి, గొడుగులు లేక. ఇక్కడ బుడ్డోడు ఒకడు ఉన్నాడు, మీకు చూపిస్తాను. ఆ బుడ్డోడికి, బుడ్డోడు ఎలాగున్నాడో చూపిస్తాను. వాళ్ళ అమ్మ దగ్గర పట్టు. ఏ రే రే చూడండి, ఇదిగో చూడండి చిన్నాడు. ఏయ్ ఏట్రా ఇంటికి వెళ్ళిపోతావు? వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇప్పుడు కర్ర ఒకటి చేయాలి కొట్టడానికి. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ ఎందుకంటారు? కర్ర లేకపోతే నడవవు, కొడితేనే నడుస్తాయి.
వీడియో అయితే చివరి వరకు చూడండి, చూస్తేనే కదా మా కష్టం ఏంటో మీకు తెలుస్తుంది. పశువులు ఒక భారీ వర్షంలోనే ఎలా కాస్తున్నామో, అడవిల్లో కూడా ఇలా తీసుకెళ్తూ చాలా కఠినంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక్కరోజు మాత్రమే నేనైతే ఇలాగా ఇంత కష్టపడుతున్నాను. అయితే మా నాన్న వాళ్ళు, మా పూర్వీకులు మాత్రం చాలా మొత్తం 365 రోజులు సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటారు. ఇలాగా చాలా కఠినంగా ఉంటుంది అనమాట. మీరు ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసిన తర్వాత అమ్మో ఇలాగ ఉంటుందా అని మీరే అనుకుంటారు. మీరు ఏదైనా మాకు డిఫరెన్స్గా ఉండాలంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అంటే రన్ చేస్తున్నాను, ఇప్పుడు పెడదాం అనుకుంటున్నాను. వీడియో కూడా క్లారిటీ లేదు. సో మీరు ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని నేను ఆశపడుతున్నాను. మీరు ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఎవరైతే నా ఛానల్లో కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, కామెంట్, షేర్ చేసి 10 మందికి మమ్మల్ని ఒక మీ సపోర్ట్ అనేది అందిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో అయితే చివరి
వర్షాన్ని ప్రజెంట్ అయితే వర్షం వస్తుంది. ఇక గరువుగాయ అంటే జీడి మా తోటల దగ్గర తీసుకొని వచ్చాము. అక్కడ నుంచి తీయడం వర్షం వచ్చింది, స్టార్ట్ అయ్యింది. అందుకని మరి వీడియో సరిగా తీయడం అవ్వదు. అబ్బా కిలోమీటర్లు అవుతుంది అనమాట. ఏ ఒరే కనిపించట్లేదురా, చూడు ఎటున్నాయో. తల్లి లేకపోతే మరి బాగోదు. అడవికి ఉండడం మళ్ళీ పులులు ఎలుగుబంట్లు లాంటివి ఉంటాయి కాబట్టి చాలా మరి మాకు జీవనం అంటూ ఆవులతోనే ఉంటుంది. ఇవి లేకపోతే మరి మా పల్లెల్లో జీవించలేము. చాలా వర్షం అయితే చాలా గట్టిగా వస్తుంది, తడిసిపోతుంది. వాటికి వెతుక్కుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత భయంకరంగా ఉంటుంది అన్నమాట. పశువులు మేపాలంటే సిటీలో ఒక రకము, మాలాంటి పల్లెటూరులో ఒక రకం ఉంటుంది అనమాట. చూడండి వీడియో అయితే చూసి చెప్పండి. మేము వీడియో అయితే పని ఏం లేదు, చాలా సీరియస్గానే తీసాము వీడియో. దారుణంగా అంటే మా బతుకులు ఇలాగ ఉంటాయి. గొడుగు కూడా కన్నా ఉంది, ఇది చూడండి, కన్నాలు కన్నాలు గొడుగు. సరిగా లేదు. మా అన్నయ్య తీసుకెళ్దామని ఒక మాట చెప్తే చాలు ఇంకా మొత్తం. ఇదిగో ప్రజెంట్ మా పెద్దమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళు అయితే ఇదిగో పొలా అంటే కొండపోడు నుంచి వెళ్ళిపోతున్నారు. ఇదిగో చూడండి గొడుగులు లేక. ఇక్కడ బుడ్డోడు ఒకడు ఉన్నాడు, మీకు చూపిస్తాను. ఆ బుడ్డోడికి, బుడ్డోడు ఎలాగున్నాడో చూపిస్తాను. వాళ్ళ అమ్మ దగ్గర పట్టు. ఏ రే రే చూడండి, ఇదిగో చూడండి చిన్నాడు. ఏ ఏట్రా ఇంటికి వెళ్ళిపోతావు, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోతారు. కొండపోడు అనమాట, అది కలుపు తీస్తుండరు. ఇది ఏటు బాబు కొండలంటే ఇలాగుంటుంది. ఇంత కొండల్లో కూడా వ్యవసాయం చేస్తారా? ఇది మీకు చూడండి, ఇదిగో చూడండి, ఇలాంటి అడవిల్లో దట్టమైన అడవిల్లో తీసుకెళ్ళండి మేపించడానికి. మరి దగ్గరలో మేత అనేది ఉండదు ప్రజెంట్ అయితే, అంటే మేయ కూడా చాలా పరిగెడతాయి. అందుకే మార్నింగ్ 9 గంటలకు వెళ్ళేసి సాయంత్రం 6 గంటలకి 5 గంటలకి తీసుకుని వస్తాము. ఇది చూడండి కొండ పోళ్ళు ఇలా చేసుకుని ఉంటారు. చాలా దిగుడుగా ఉందన్నమాట. ఇది నిచ్చెన అలాగ ఎక్కువ రావాలి. ఇది మీకు ఎలాగుంది చూడండి. ఇలాంటి అదిగో చూడండి, కలుపు అయితే తీస్తున్నారు. తర్వాత తీసుకొని వస్తాడని కొంచెం నేను ముందుకు వెళ్తాను ఆపడానికి, ఒకేసారి తీసుకెళ్తే బెటర్ అని. ఇది పైనుంచి వస్తుంది తెలియదు ఏకంగా. ఇక్కడైతే గడ్డలు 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 వస్తాయి. అయ్యా, వర్షానికి తెగ బాధిస్తుంది. ఇక్కడ రాని వెళ్ళిపోతాను రా బాబు ఇంత వర్షానికి. ఇదిగో చూడు వరదలు, భారీ వర్షాలండి. మాకు కొండ ప్రాంతాల్లో కాబట్టి పర్లేదు, ఇలాంటి వరదలు వచ్చి మొత్తము వెళ్ళిపోతుంది. అదే విజయవాడ సైడ్ అయితే చూడండి ఎంత దారుణంగా అయితే మరి వరదల్లో ఎంతమంది ఇంత ఇబ్బంది పడిపోతున్నారు. విజయవాడ, ఖమ్మం జిల్లా వీళ్ళందరూ. ఓకే, మేమైతే 4 గంటలకే, 4:30 అంటే ఒక 20 సెకండ్స్ తక్కువ, 20 మినిట్స్ ఇలాగా అయితే తీసుకొని వచ్చాం. ఇప్పుడు పాకలు ఆవులకైతే సపరేట్గా, ఆవులకి సపరేట్గా ఏర్పాటు చేసి ఉంటాం పాకలు. దాంట్లో కట్టేసి ఇంకా కలిపేసి ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
ఇంతవరకు Venkyprabha ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగనమాట. చూడు, ఊరికి వచ్చిన తర్వాత ఎవరు వాళ్ళు తీసుకెళ్తారు.
మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాము.
మావి కూడా అంతే. ఎందుకు మాది ఇక్కడ ఉంది పాక.
ఇంకా వీడియో కూడా క్లారిటీ లేదు.
ఇలాగైతే మావి అటే ఊరికి వెళ్ళిపోతున్నాయి.
సో ప్రజెంట్ అయితే నా దగ్గర మంచి కెమెరా లేదు, నార్మల్ ఫోన్తో తీస్తున్నాం.
తీస్ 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 తీస్. ఏయ్. ఇది పొట్టిదైతే ఇంకా ఊరికే పరిగెట్టడం చూస్తుంది.
మీరు ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా మమ్మల్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీ ముందుకి ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తాము, మంచి వీడియోలు చేస్తాము.
చూడండి.
మీ ఇది మాత్రం కామెంట్ చేసి సబ్స్క్రైబ్ షేర్ చేయండి. Thank you.